క్రేస్తుల ఏసుక్రీస్తు నమోనా అందరికీ శుభోదయం అక్టోబర్ ఇరవై తేదీ రెండు వేల ఇరవై కొరకు ఏర్పాటు చేయబడిన ఈ రోజు దేవుని వాక్య వాగ్దానం కీర్తనల గ్రంథం నలభై ఎనిమిదవ అధ్యయన తొమ్మిదవ వచనం దేవా మేము నీ ఆలయం నందు నీ కృపను ధ్యానం చితిమి ప్రభువైన యేసుక్రీస్తును పరిశుద్ధ దేవాలయంలో ప్రతి ఆదివారం ఆరాధనలో ఆరాధిస్తూ బలిపీతం ఎదుట మ్రోకరిల్లి పాపాలను ఒప్పుకుంటే క్షమించి తన కృపను కుమరించువాడు ఏసయ్య దేవుని దేవాలయం విశ్వాసంతో కూడిన ధ్యానానికి తగిన స్థలం ఆయన నివాస స్థలం ఇదే ఇక్కడే దేవుని యొక్క ప్రేమను చవిచూడగలం సజీవరాళ్ళు వల్లే మనం దేవుని ఆలయంలో ప్రభువు యొక్క ప్రేమపూర్వక దయను పొందాలి దేవుడు సదాకాలము మనకు తోడై ఉండివాడు మరణము వరకు ఆయన మనులను నడిపించేవాడు విశ్వాసులు వరం అడిగి పొందడానికి పరిశుద్ధాలయము ముఖ్యమైనది ఆయన ఆలయంలో నివసించుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమైనది ఆయన ఆలయంలో ప్రవేశించుట ద్వారా పరిశుద్ధాత్మ శక్తిని పొంది వృద్ధి చెందగలం మనలో ప్రతివారు దేవుని సన్నిధిలో కనబడాలనేది దేవుని చిత్తమై ఉన్నది అందుకే మనం దేవుని మందిరంలో నివాసలంగా ఉండుటకు ఇష్టపడాలి యథార్థంగా ప్రవర్తించి వారికి ఆయన ఏ మేలు కొదువు చేయువాడు కాదు ప్రార్థన నిత్యము ఆరాధన ఉదయం నేను ఆరాధించుటకు నాకు ఇచ్చిన ఈ తరుణం నిమిత్తం నీకు కోట్లాంటి కోట్ల స్థితిని చెల్లించుచున్నాను ఈ లోకమునకు నాకు వెలుగైన ప్రభువా ఈ లోక మాలిన్యం అంటకుండా నీ రక్తమిచ్చి కనబడిన వారముగా నీ దేవాలయమునకు రాణిచ్చి మాచే ఆరాధన పొందదగిన దేవునిగా నీవు మాపై చూపుచున్న నీ కృపావాత్సల్యత నిమిత్తం కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాము ఈ వాగ్దానం విన్న నీ బిడ్డలను నిండారుగా దీవించుము ఎన్నో ఇబ్బందులతో సతమతమైపోతున్న మమ్ములను మీ రెక్కల చాటున మరుగుపరిచి నీవే మా కేడముగా దుర్గముగా ఆశ్రయం ఇచ్చినందుకు వందనములు చెల్లిస్తున్నాము రోజు వాగ్దానముల ద్వారా మమ్మల్ని నీ సన్నిధికి రాణిస్తూ వినిపింపచేస్తూ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ స్వాంతన సేకూరుస్తున్నందుకు వందనాలు ఎందరో తమ ప్రార్థనాంశములు నీ సన్నిధిని విన్నవిస్తూ నీపైనే ఆనుకుని ఉన్నారు ప్రతి బిడ్డ యొక్క మనువలను ఆలకించి అరవదింతలుగా నూరుతులుగా ఫలింపచేసి నీ సాక్షులుగా నిలపమని ఈ వారం అంతయు మీరు మీ రెక్కల చాటును మరుగుపరిచి మీ రెండవ ఆలస్యం ఆలస్యమైతే మా జీవితకాల పర్యంతము నీ వాగ్దానములు ఎత్తి ప్రార్థించి నెరవేర్చుకునే ధన్యతను భాగ్యములను నిండోరుగా ఇచ్చి మీ బిడ్డలుగా మంచి నడవడిక కలిగి మీ దేవాలయంలో నివసించే యోగ్యతతో నింపుమని ఎవరైతే ఈ రోజున పుట్టినరోజులు వివాహ దినోత్సవాలు శుభకార్యములు చేసుకుంటున్నారో వారందరికీ నూరందలుగా ఆశీర్వాదాలు కుమరించి ఇది కాయుషతో నింపుము ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరాధారణలో ఉన్నారో వారికి ఆదరణ దయచేయము దుఃఖములోనూ విచారంలోనూ ఆపదలోనూ అప్పుల్లోనూ ఉన్న బిడ్డలందరినీ కూడా ప్రభు నీవే శాంతి చేకూర్చి ధైర్యం ఇచ్చి బలపరిచి చేయి పట్టుకుని పైకి లేపుము ఏది మరిచితమో ఏది విడిచితమో ఎరిగిన మా తండ్రి అవన్నీ నీవే వద్దచేయము ఈ రోజున నీవు ఇచ్చిన వాగ్దానం కోసం వందనములు చెల్లిస్తూ ఇట్టి రీతిగా నిరంతరము నీ సన్నిధిలో ఆనందకాణములతో కీర్తించగలిగే భాగ్యములను దయచేయమని తండ్రి కుమార పరిశుద్ధాత్మ ఆయన ఆవరణంలో ప్రవేశించి నిరంతరము ఉత్సాహధ్వనితో కీర్తించి దేవుని మహిమ పరిచయం ద్వారా దీర్ఘాయుషు రాకడ ధన్యత పొందగల కృపా భాగ్యములను దీవెనలను ఆయన అనుగ్రహించునుగాక ఆ మెయిన్ గాడ్ బ్లెస్ యు మరణాత ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మల్ని ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబర్ చేసుకోవాలని కోరుచున్నాము stuti yara dana stuti yara dana stuti yara ரா அபிராக பலீச்சி நாரதனா ராள தோச்சம் adiós